మొన్న మంగళవారం ఆరల్ల చెల్లె ఎల్లమ్మ పట్నాలు వేసుకుంటే పోయినాం. ఈ చలికి ఏమైనా బయటికి వెళ్ళొస్తుందా? ఎల్లుడే 12ంటికి వెళ్ళినాం. మేము పోవుడే లేట్ అంటే వాళ్ళు ఇంకా లేట్ ఉన్నారు. మేము పోయే వరకు ఇంకా బోనాలు కూడా లావట్టలే, అప్పుడే లావడుతుర్రు. వాళ్ళ ఊళ్ళే దేవుడొచ్చేటోళ్ళు బాగా మంది ఉంటారు. బోనాలు లావటేటప్పుడు ఒకసారి, పట్నం మీద ఒకసారి వస్తుంది. మీకు ఇదివరకే చెప్పినా కదా, మాకు కూడా ఉంది ఎల్లమ్మ అని. మా అత్తమ్మకు మాధవికి ఇద్దరికి అవ్వగారు ఎల్లమ్మని. అసలు మాధవితో నచ్చిందట ఆ ఇంటికి. నా బిడ్డ బీర్ పోయి చూస్తుంది బయలులో డాన్స్ను, అది తర్వాత చేస్తుంది మళ్ళీ. ఇంటి దగ్గరనే గుడి కాబట్టి పెద్దగా నడుసుడే ఉండదు. బోనం లోపలికి అయినాక పట్నం వేసుడు స్టార్ట్ చేసిర్రు. వాళ్ళు స్టార్ట్ చేసినాక మేము ఇంటికి వచ్చినాం. పనిల పని మేము కూడా ఒక కోడిని కోసి బోనం చేసినాం అన్నట్టు. బెల్లన్నం ఎంతసేపు అవుతుంది, దవన్నే ఉడికింది తీసుకొని పోయినాం. మా అత్తమ్మనే ఎత్తుకుంది బోనం, ఎత్తుకొని తీసుకుపోయింది ఆడికి. మా బిడ్డ అట్లా చూసిందో లేదో ఇట్లా ప్రాక్టీస్ చేస్తుంది మళ్ళీ. మా రాకేష్కు ఐదుగురు మేనమామలు, అందులో చిన్న మామ వైఫ్ ఈమె. ఆ పొట్టి పిల్ల మా రాకేష్ వాళ్ళ అమ్మమ్మ అంటారు. కథ చెప్పిర్రు కొద్దిసేపు ఎల్లమ్మది. మేకపోతు నార్మల్గా జడితిచ్చినాక కోస్తారని తెలుసు కానీ ఇట్లా వండుకోబెట్టి జోలవాడి కోస్తారని తెలియదు. ఇదే ఫస్ట్ టైం నేను చూసుడు. దేవుడు వచ్చిన వాళ్ళు పట్నం దొక్కి వంటలు అయ్యి తినే వరకే 9-10 అయింది. గీసెలకి గారాత్రి ఏడత్తాం, ఆన్నే ఉన్నాం రాత్రి. అయితేమే కానీ మొన్న మా శారద బలగం వీడియో పెట్టిన చూసిర్రా? ఇంకెవరన్నా చూడనోళ్ళు ఉంటే వెళ్ళి చూడుర్రి, సబ్స్క్రైబ్ చేసుకోర్రి.